Victory Venkatesh, mega prince Varun Tej లతో హిలేరియస్ కామెడీ ఎంటర్టైనర్ గా ఎఫ్ టూతో సూపర్ హిట్ ని అందుకున్నాడు డైరెక్టర్ అనిల్ రావిపూడి. ఈ చిత్రానికి సీక్వెల్ గా మరింత వినోదాన్ని జోడించి ఎఫ్ త్రీని రూపొందించాడు. మే ట్వంటీ సెవెంత్న వెండితెరపై నవ్వుల పువ్వులు విరబూయించడానికి రెడీ అయ్యారు ఎఫ్ త్రీ టీం. ఈ చిత్రం నుంచి వస్తున్న అప్డేట్స్ ప్రేక్షకుల్ని బాగానే ఆకట్టుకుంటున్నాయి. దేవిశ్రీ ప్రసాద్ కంపోజ్ చేసిన పాటలు యూత్ ని ఫిదా చేసేస్తున్నాయి. తాజాగా లైఫ్ అంటే ఇట్లా ఉండాలా పాట ఫుల్ సాంగ్ ని మే సెవెంటీన్త్ న రిలీజ్ చేయనున్నట్టు చిత్ర బృందం ప్రకటించింది. ఈ పాటకు సంబంధించిన ప్రోమోని వదిలారు. కాసర్ల శ్యామ్ అందించిన లిరిక్స్ క్యాచీగా ఉన్నాయి. రాహుల్ సిప్లిగంజ్, గీతా మాధురి కలిసి పాడిన ఈ పాట మంచి జోష్లో ఉంది. ఈ పాటలో బుట్టబొమ్మ Pooja hegde, Venkatesh, వరుణ్ తేజ్లతో జతకట్టి ప్రేక్షకులకి ఫుల్ కిక్ ఇస్తోంది. మిల్కీ బ్యూటీ తమన్నా, అందాల భామ మెహరిన్ హీరోయిన్స్ గా నటిస్తుండగా స్మైలీ బ్యూటీ Pooja hegde ఈ సాంగ్ లో స్పెషల్ కిక్ నిస్తోంది. హాత్ మే పైసా మూతి మే సీసా పోరితో సల్సా రాత్రంతా జల్సా అంటూ సాగే సాహిత్యం యూత్ ని ఓ ఊపు ఊపేలానే ఉంది.